Hello,
Hello madam, నమస్తే మేడం.
నమస్కారం అండి.
నమస్తే మేడం.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు సత్తయ్య, మాది వావిలాల.
సత్తయ్య గారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
4-5 రోజులకు ఒకసారి తుమ్ములు 20-22 తుమ్ములు వస్తాయి. ఒకసారి అది సగం వచ్చేదాకా కొంతసేపటి దాకా తొందర తొందరగా వస్తాయి. ఆ నుంచి అప్పటి నుంచి మళ్ళీ తక్కువ కొద్దిగా లేటుగా 20-22.
ఓకే, రోజు మీకు తుమ్ములు వస్తున్నాయి.
రోజు కాదు, 4-5 రోజులకు ఒకసారి.
ఓకే, సో 4-5 రోజులకు ఒకసారి తుమ్ములు వస్తున్నాయంట ఆయనకి. సో ఏం చేయమంటారు?
ఏమి చేయడానికి లేదు. అది ఏంటంటే డస్ట్ లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళంగానే ఈ లంగ్స్ అనేది ఏం చేస్తుంటే దాన్ని తరిమి బయటికి తరమడానికి తుమ్ములు వస్తాయి. మనం ఏం చేస్తాం, తుమ్ములు రాకూడదని దాన్ని ఆపుతాం.
ఓకే,
అది తుమ్ములు వచ్చింది అంటే డస్ట్ లోపలికి వెళ్ళిపోయింది ఏదో ఒకటి, అది మంచిగానే పాజిటివ్గానే తీసుకోవాలి.
సో అది మంచిగానే పాజిటివ్గానే తీసుకోవాలి.
సో ఇప్పుడు మనకి ఒకవేళ డస్ట్ మనకి పడలేదనుకుంటే కర్చీఫ్ ఏదైనా కట్టుకోవాలి, అంతేగాని మనం డెఫినెట్గా తుమ్మును ఆపేయాలి అనుకుంటే లోపల ఏదో ఒక జబ్బుని తెప్పించుకుంటున్నాం అని అర్థం.
Okay ఓకే
తుమ్మును ఆపకూడదు, కోల్డ్ని స్టాప్ చేయకూడదు, కాఫ్ని స్టాప్ చేయకూడదు, లూజ్ మోషన్ స్టాప్ చేయకూడదు, వామిటింగ్ స్టాప్ చేయకూడదు. ఇవన్నీ స్టాప్ చేయకూడదు. ఇవన్నీ గాడ్ గివెన్ గిఫ్ట్ మనకి.
ఓకే
లోపల ఉన్నదాన్ని బయటికి తరిమేయడానికి జరుగుతున్న పని అన్నమాట. దాన్ని మనం ఎప్పుడు ఆపకూడదు.
okay, thanks for calling Sattaiah గారు.